నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన స్నాక్ రెసిపీ అండి. అదేంటంటే క్రిస్పీ క్రిస్పీగా ఉండే గోబీ పకోడీ అండి. మామూలుగా మనం ఈ గోబీని బయట షాప్స్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే హెల్దీగా, ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ గోబీని శుభ్రంగా కడిగేసేసుకొని చూడండి ఈ విధంగా చిన్న చిన్నవిగా తీసేసుకున్న తర్వాత కొంచెం వేడి నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకొని స్ట్రెయిన్ చేసి ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే 1 tea spoon Kashmiri red chilli powder అండి, ఇది ఆశీర్వాద్ అనమాట, అది 1 టీ స్పూన్ వేసాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 3 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి కబాబ్ మసాలా పౌడర్ అండి, సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. అది 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. ఇందులో నేనైతే ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, ఎందుకంటే ఆ కబాబ్ మసాలా పౌడర్లోనే అల్లం పౌడరు అలాగే వెల్లుల్లి పౌడరు అదంతా కూడా మిక్స్ చేసి ఉంటారు, అందుకని వేయలేదు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి ఈ విధంగా పిండిని మనం ఈ క్యాలీఫ్లవర్ని అంతా కూడా కలిపేసేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు వేసామంటే మనకు అది ఫ్రై అయిన తర్వాత మెత్తగా అయిపోతుంది. సో అందుకని మనం కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి ఈ విధంగా కలిపేసేసుకోవాలి. మరి లూజ్ లూజ్గా ఉన్నిందనుకోండి పైన కోటింగ్ త్వరగా వేగిపోతుంది, లోపల క్యాలీఫ్లవర్ అంతా కూడా అలాగే పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేశానండి ఫ్రై చేసేసుకోవడానికి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు మనం కొన్ని కొన్ని తీసేసుకొని చూడండి ఈ విధంగా విడివిడిగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు ఆ పైన కోటింగ్ త్వరగా వేగిపోతుంది, లోపలంతా కూడా క్యాలీఫ్లవర్ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఇప్పుడు మనం దీన్ని తీసేసుకోవాలండి. చూడండి మంచి కలర్లో వేగాయి. పైనంతా కూడా క్రిస్పీగా చూడండి ఎంత బాగా వచ్చాయో. సో ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసేసుకొని ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గోబీ పకోడీని అందులో వేసేసుకోవాలి. మళ్ళీ మనకు కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మళ్ళీ మంటని మీడియంలో పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక వాయి వేసేసుకోవాలండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మనం ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసామంటే మనకు ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో అందుకని తక్కువ ఆయిల్, ఇలా మనం కొద్దిగా గుంతగా ఉన్న పెనం పెట్టుకున్నామంటే మనకు తక్కువ ఆయిల్ పడుతుంది. అలాగే మంచిగా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ వేసామంటే మనకు మళ్ళీ అన్ని వంటల్లోకి వాడుకోం కదా అండి. ఒకసారి మనం ఆయిల్ వేడి చేసిన తర్వాత ఎక్కువ రోజులు వాడుకోకూడదు. సో కావాలంటే తక్కువ వస్తే మళ్ళీ వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఈ గోబీనంతా కూడా పకోడీని ప్రిపేర్ చేసేసాను. చల్లారిన తర్వాత కూడా మనకు అలాగే కరకరలాడుతూ ఉంటాయి. కొద్దిగా పచ్చిమిర్చి, తర్వాత చెప్పాను కదా అండి, ఆ కబాబ్ మసాలా పౌడర్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి. ఇప్పుడు నేను గోబీ పకోడీని అన్నీ ఫ్రై చేసేసాను. కాబట్టి చూసారు కదా అండి, చాలా ఈజీగా టేస్టీగా మనం క్యాలీఫ్లవర్తో ఈ విధంగా మంచి రుచికరమైన పకోడీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా కొద్దిగా టమాటో కెచప్ పెట్టుకొని తినచ్చు. లేదు మనం పప్పు, సాంబార్, రసం అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.